అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆనంద్ కుమార్. ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భద్రకాళి పీఠాధీశ్వరి డాక్టర్ Sindhu Mataji గారు మనతో ఉన్నారు. ఆవిడని అడిగి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అండి.
అమ్మ, మీరు మొదట అసలు ఈ ఆధ్యాత్మికంలోకి ఎలా వచ్చారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆధ్యాత్మికతలోకి అంటే మా పూర్వీకులు తాంత్రికులు అన్నమాట. భద్రకాళిని ఉపాసన చేసేవాళ్ళు, చిన్నమస్తని ఉపాసన చేసేవాళ్ళు. మా పూర్వీకులకు సంబంధించినటువంటి ఆలయం మా విలేజ్కి శ్మశానంలో ఉంది. ఫారెస్ట్ జోన్ పూర్తిగా. ఆ ఫారెస్ట్ జోన్లో శ్మశాన కాళి, భద్రకాళి టెంపుల్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి పూజలు నిర్వహించేవాళ్ళు. వాళ్ళు గతించిన తర్వాత నేను సెవెంత్ క్లాస్ చదివే టైంలో, సెవెంత్లో ఉన్నప్పుడు స్వప్న దర్శనాలు వచ్చేవి. అమ్మవారు కనపడడం, నా దగ్గరికి రా రా అని పిలవడం. నేను అలాగా న్యాచురల్గా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి టెంపుల్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. అలా అలాగా కొన్ని మిరాకిల్స్ జరిగాయి అన్నమాట నా లైఫ్లో. ఇంకా సిక్స్త్ నేను సిక్స్టీన్ ఇయర్స్ వచ్చేటప్పటికి ఒకసారి టెంపుల్కి వెళ్ళినప్పుడు వైబ్రేషన్ లాగా స్టార్ట్ అయింది. అంటే పూనకం అంటారు కదా.
అవును.
అంటే నేను ఎడ్యుకేటెడ్ కాబట్టి, చదువుకునేదాన్ని కాబట్టి రీసెర్చ్ చేశాను. అసలు ఈ పూనకం ఎందుకు వస్తుంది, మనిషికి వైబ్రేషన్ ఎందుకు వస్తుంది అని. తర్వాత మన గ్రంథాల్లో అంటే మెడికల్గా సైన్స్ పరంగా మనం ఆలోచించినప్పుడు నర్వస్ సిస్టమ్ వీక్గా ఉంటే అలాగా ప్రవర్తిస్తారని తెలుసు. అంటే నేను హెల్తీగా ఉన్నానన్న విషయం నాకే ఐడియా ఉంది కాబట్టి హిందూ సం హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి గ్రంథాల్లో రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు నాకు అర్థమైంది, కొన్ని రకాలైనటువంటి ఎనర్జీస్ మన యాస్ట్రల్ బాడీ అనేది ఒకటి ఉంటుంది హ్యూమన్ బాడీకి, తర్వాత సోల్ అనేది ఒకటి ఉంటుంది. అంటే హ్యూమన్ బాడీ స్టేజెస్ అనేది త్రీ స్టేజెస్లో ఉంటాయి. Physical body, energy body, soul, three డివిజన్స్లో ఉంటుంది. కాబట్టి ఈ ఎనర్జీ బాడీకి కొన్ని రకాలైనటువంటి స్పిరిట్స్ కనెక్ట్ అవుతాయి. ఎనర్జీస్, శక్తులు, దివ్య శక్తులన్నీ మన ఎనర్జీ బాడీకి కనెక్ట్ అవుతాయి అన్న విషయం తెలుసుకున్నాను అనమాట. కొంతమంది యోగుల జీవిత చరిత్రలు చదివినప్పుడు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో జరిగినటువంటి ఎక్స్పీరియన్సెస్, నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ సిమిలర్గా ఉన్నాయి. తర్వాత అర్థమైంది, ఒక మంత్రాది దేవత మనల్ని చూస్ చేసుకుంటుంది, మనకు కనెక్ట్ అవుతుంది, మనకి డిఫరెంట్ వేలో ఎక్స్పీరియన్స్లు వస్తుంది అన్న విషయం అర్థమైందన్నమాట. తర్వాత నా మీద నేను బాగా రీసెర్చ్ చేసుకునేదాన్ని. గుడికి రెగ్యులర్గా వెళ్ళేదాన్ని,
ఏ గుడికి వెళ్ళేవారు?
భద్రకాళి టెంపుల్.
అంటే మీ పూర్వీకుల గుడికి వెళ్ళేవారు?
పూర్వీకుల గుడికి రెగ్యులర్గా వెళ్ళేదాన్ని. మామూలుగా మా ఫోర్ ఫాదర్స్ తాంత్రికులు కాబట్టి వాళ్ళకి కొన్ని రకాల సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయి. మామూలుగా మన డిఎన్ఏలో, మన తాతల డిఎన్ఏలో పవర్ ఉన్నప్పుడు ఆ ఫ్లో మనకు కూడా ఉంటుంది. వాళ్ళకి పుట్టే పిల్లలకు కూడా తొందరగా ఎనర్జీ యాక్టివేషన్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి నాకు అది న్యాచురల్గానే వచ్చింది, కనెక్ట్ అవ్వడం, ఎక్స్పీరియన్స్లు అవ్వడం. తర్వాత నేను చదివే కొద్దీ అమ్మవారు స్వప్న దర్శనాలు ఇవ్వడం, మంత్రదీక్షలు ఇవ్వడం, ఆ మంత్రం జపం చేయడం ద్వారా నాకు కొన్ని రకాలైనటువంటి ఎనర్జీస్ కనెక్ట్ అయ్యేవన్నమాట. కనెక్ట్ అయ్యేవి. తర్వాత వాళ్ళు చెప్పడం జరగడం ఇంకా ఎక్కువైంది. ఎందుకంటే మనం అనుకున్నదంతా జరుగుతూ ఉందనుకోండి, ఇంకా ఎక్కువ చేస్తాం.
నిదర్శనం.
ఆ టైంలో మా డాడీ పాలిటిక్స్లో గెలవడం, మా మదర్ ఎలక్షన్స్లో గెలవడం, ఇలాంటివన్నీ జరిగాయి అన్నమాట. ఇంకా మా ఇంట్లో అన్నీ మంచి జరుగుతుంటే మేము పూజలు ఇంకా ఎక్కువ చేసేవాళ్ళం ఎక్కువ చేసేవాళ్ళము. తర్వాత బాగా ఉపాసన కూడా చేసేదాన్ని. ఈ విధంగా ఎడ్యుకేషనల్ లైఫ్, Devotional లైఫ్ బాగా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చానన్నమాట. చాలామంది ఉద్దేశం ఏంటంటే ఇలాగ అమ్మవారు రావడం, ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడం, వీళ్ళంతా చదవలేరు, మైండ్ బ్లాంక్ అవుతుంది అనేటటువంటి ఉద్దేశంలో ఉంటారు. కానీ రెండింటిని బ్యాలెన్స్ చేసి చదువుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అమ్మ, మీరు చదువు అంటున్నారు, మీ ఏం చదివారు మీ చదువు?
నేను ఎస్వియులో ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ చేశాను. తర్వాత ప్యారిస్ థేమ్స్ యూనివర్సిటీలో పిహెచ్డి చేశాను.
అమ్మ, ఇప్పుడు మీరు చెప్పింది అంతా సైన్స్, దీనికి క్వైట్ ఆపోజిట్ అది ఆధ్యాత్మికం అంటే శుద్ధ పూజలో సాధన ఇవన్నీ రెండింటికి ఎలా బ్యాలెన్స్ చేశారు, ఎలా మ్యాచ్ అయింది అసలు?
మామూలుగా మనము భూమి మీదే ఉంటున్నాం, ఫిజికల్ బాడీ. ఇప్పుడు హాస్పిటల్లో మనిషి చనిపోయినప్పుడు ప్రాణం పోయింది అంటారు.
అవును,
ప్రాణాన్ని మీరు సైంటిఫిక్గా ఏమంటారు?
డెడ్, ప్రాణం, లైఫ్.
లైఫ్ అంటే జీవితం కదా, ప్రాణం పోయిందనే అంటారు.
అవునమ్మా.
సైన్స్లో దానికి వర్డ్ లేదు కదా.
లేదు.
మరి ప్రాణం పోతుందంటే బాడీలో నుంచి ఏది బయటికి వెళ్తుందో సైన్స్ ఇంతవరకు ప్రూవ్ చేయలేకపోతుంది.
అవునమ్మా.
అంటే మన ఆధ్యాత్మికత అనేది ఏం చెప్పింది? ఆల్రెడీ చనిపోయిన తర్వాత సోల్ ఎటు వెళ్తుంది, సోల్కి ఎన్ని స్టేజెస్ ఉంటాయి, ఎలా కన్ఫ్యూజ్ అవుతుంది, మన గరుడ పురాణంలో చేసిన తప్పులకి ఎన్ని శిక్షలు ఉన్నాయి అన్నీ కనిపెట్టేసింది మన స్పిరిచువాలిటీ. కానీ మన బాడీలో నుంచి ప్రాణం పోవడం కూడా మన సైన్స్ అనేది ఎంతవరకు కనిపెట్టలేకపోతుంది. ప్రాణాన్ని అయితే ఆపలేకపోతుంది కదా. సైన్స్ డెవలప్ అయ్యే కొద్దీ మనిషి యొక్క జీవన శైలి తొందరగా డెత్ అయిపోతున్నారు. సైన్స్ రాకముందే ఎక్కువ కాలం బ్రతికే వాళ్ళు కదా. కాబట్టి సైన్స్ మరణాన్ని ఆపలేకపోతుంది అంటే సైన్స్ కనిపెట్టాల్సింది కూడా ఇంకా చాలా ఉంది. సైన్స్ ఇది ఆధ్యాత్మికమైనటువంటి సైన్స్. మన యోగులు ఋషులు ఏంటి, హ్యూమన్ బాడీలో ఉండే ఎనర్జీ బాడీని బయటికి పంపిస్తారు థర్డ్ I ద్వారా. బయటికి పంపించి ఫ్యూచర్లో పాస్ట్లోకి పంపించి ఏం జరుగుతుంది ఏం జరిగింది కనుక్కునే వాళ్ళు అన్నమాట. ఇప్పుడు మహాభారతం కావచ్చు, మీకు భగవద్గీత బాగా పాపులర్.
అవును.
భగవద్గీత ఎవరు రాశారు?
వ్యాస మహర్షి.
కాబట్టి ఆయన భగవద్గీత రాసినప్పుడు కరెక్ట్గా కృష్ణుడు అర్జునుడికి బోధించేటప్పుడే రాశాడా?
కాదమ్మా,
కాదు కదా. ఎలా రాశారు మరి? ఆల్రెడీ జరగబోయేది రాశారు, భవిష్యత్ రాశారు.
భవిష్యత్
అంటే ఎలా రాశారు? తన మైండ్ని పంపించాడన్నమాట. యాస్ట్రల్ బాడీని ఫ్యూచర్లోకి పంపించి, యాక్చువల్లీ భగవద్గీత కృష్ణుడికి కృష్ణుడు అర్జునుడికి చెప్పినప్పుడు ఒక్క సెకండ్ ఒక్క సెకండ్లో చెప్పేశాడు మొత్తం. మొత్తం ఆ సబ్జెక్ట్ అంతా గ్రాస్ప్ చేసి ఫ్యూచర్లోకి వెళ్ళి మనకు భగవద్గీత అందించారన్నమాట. కాబట్టి మన టెక్నాలజీ అనేది సైన్స్కి మించిన టెక్నాలజీ. ఇంతవరకు ఫ్యూచర్ కనుక్కోలేకపోతుంది మన సైన్స్, జరిగిపోయింది తెలియజేయలేకపోతుంది. మనం ఏం మాట్లాడినా, ఏం యాటిట్యూడ్ మనం బిహేవ్ చేసినా యూనివర్స్లో ఆకాశిక్ రికార్డ్స్ అని ఉంటాయి. అంటే స్టోరేజ్ ఉంటుందన్నమాట. మనం ఏం మాట్లాడాము, ఎవరు ఎప్పుడు ఎవరిని తిట్టాము, ఎలా బిహేవ్ చేసాము, అన్నీ అందరూ చూడొచ్చు ఉపాసన ద్వారా.
వాళ్ళకే అర్హత ఉంటుంది.
వాళ్ళకే అర్హత ఉంటుంది ఈ ఆకాశిక్ రికార్డ్స్ని చూడడానికి. అందుకే న్యూటన్ థర్డ్ లా ప్రకారం యాక్షన్కి రియాక్షన్ ఎలా ఉంటుందో మన కర్మకి ప్రతిఫలాన్ని మనం అనుభవిస్తామన్నమాట. ఒకరిని ఏడిపించినా, ఒకరిని బాధ పెట్టినా కర్మ వదిలిపెట్టదు, కర్మ వదిలిపెట్టదు అని చాలామంది వాడుతూ ఉంటారు ఈ పదాన్ని.
అవునమ్మా.
ఎందుకు? ప్రకృతి చూస్తూ ఉంటుంది. ప్రకృతిలో అంతా మన మొబైల్లో స్టోరేజ్ ఎలా ఉంటుందో మన బిహేవియర్ అంతా అలా ఉంటుందన్నమాట. అందుకే మనకు మళ్ళీ ప్రతిఫలం వస్తుంది, కర్మఫలాలు. కాబట్టే భగవద్గీతలో ఏం చెప్తారు? ఆత్మజ్ఞానం తెలుసుకుని మోక్షం వైపు ప్రయాణం చేయాలి అని బోధిస్తూ ఉంటారన్నమాట.
అమ్మ, మ్యారేజ్ అయిన లేడీస్కి న్యాచురల్ పవర్స్ వస్తాయా, ఉంటాయా?
ఖచ్చితంగా ఎవరికైనా సూపర్ న్యాచురల్ పవర్స్ వస్తాయి. ఎందుకంటే హ్యూమన్ బాడీ ఉన్న ప్రతి ఒక్కరికి సూపర్ న్యాచురల్ పవర్స్ యాక్టివేట్ చేయొచ్చు. ఎలా చేయొచ్చు అంటారా? పెళ్ళికి ముందు ఉన్న వాళ్ళని బ్రహ్మచారులు, బ్రహ్మచారిణిలు అంటారు.
అవునమ్మా.
పెళ్ళి చేసుకోకముందు వాళ్ళకి ఏంటంటే స్వామి వివేకానంద బెస్ట్ ఎగ్జాంపుల్. మీరు ఆయన హిస్టరీని చూసుకున్నప్పుడు ఆయనకి ఇంగ్లీష్ రాదు పాపం. ఆయన ఇక్కడి నుంచి ఫారిన్ వెళ్ళేటప్పుడు ఆయన గురువుని తలుచుకుంటే ఆటోమేటిక్గా ఇంగ్లీష్ వచ్చింది. అందరూ నవ్వుకున్నారనమాట. స్పీచ్ స్పీచ్ ఇవ్వమని ఆయనకి మైక్ ఇచ్చినప్పుడు ఆయన మాట్లాడే ఇంగ్లీష్ని చూసి ఫారినర్స్ అంతా నవ్వుకున్నారు. తర్వాత వెంటనే ఆయన గురువుకు దండం పెట్టుకోగానే ఆయనకి ఇంగ్లీష్ ఫ్లో బాగా ఫ్లూయెంట్గా వచ్చింది. అదొక సూపర్ న్యాచురల్ పవరే కదా.
అవును అవును
ఆయన ఒక డిక్షనరీని, ఫ్రెంచ్ డిక్షనరీ ఒకసారి ఇలా అలా చూస్తానే మొత్తం డిక్షనరీ స్టార్టింగ్ వర్డ్ నుంచి ఎండింగ్ వర్డ్ వరకు చెప్పగలిగారు. అది సూపర్ న్యాచురల్ పవరే కదా.
అవును అవును
ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే బ్రహ్మచర్య వ్రతం.
అంటే ఒక కన్యని ముట్టుకోకుండా, మనసులో భావించకుండా, అంటే మనస్పరంగా, అంటే ముట్టుకోలేదంటే మానసికంగా ఊహించుకుంటే కూడా మీకు డిస్ట్రాక్షన్ వచ్చినట్టే కదా అక్కడ.
అవునమ్మా.
కాబట్టి ఆయన కఠినమైన బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆయనకి సూపర్ న్యాచురల్ పవర్స్ వచ్చాయి. అర్థమైందా?
అర్థమైందమ్మా.
కాబట్టి బ్రహ్మచారులకి ఈ విధంగా వస్తాయి. పెళ్ళైన వాళ్ళకి ఎలా వస్తాయి? పెళ్ళైనటువంటి స్త్రీ పురుషులు కేవలం స్త్రీ, ఇప్పుడు రాముడు Sita best example super natural powers రావాలంటే. ఎందుకంటే పెళ్ళైన మగవాడు రాముడిలాగా, పెళ్ళైనటువంటి స్త్రీ సీతలాగా ఉన్నప్పుడు వాళ్ళకు సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది ఆటోమేటిక్గా వస్తాయి. అంటే మీకు అర్థమైంది కదా, ఎవరిని ఎవరి నీడ వాళ్ళ మీద పడకుండా, భార్యను తప్ప ఎవరిని ఊహించుకోకుండా, మానసికంగా కూడా చూడకుండా ఉన్న వాళ్ళకి సూపర్ న్యాచురల్ పవర్స్ యాక్టివేట్ చేయొచ్చు అన్నమాట.
అర్థమైందమ్మా.
దీన్ని కౌల ఆచారం అంటారు, కౌల తంత్రం, కౌల తాంత్రికులు అంటారు. కౌళం అంటే ఏంటి, కౌళాచారం అంటే ఏంటంటే పరమశివుణ్ణి, పరమశివుడు ఆల్రెడీ సంసార బాధలు వద్దని అఘోర అయిపోయాడు. అఘోర అయిపోయిన ఆయన్ని పార్వతీదేవి మళ్ళీ గృహస్థగా తయారు చేస్తుందన్నమాట. అంతే కదా.
అంతే.
ఫస్ట్ ఆయన చిక్కడు పార్వతీదేవికి, ధ్యానం చేసుకుంటూ ఉంటాడు ఆయన హిమాలయాల్లో. అమ్మవారే వెళ్ళి ప్రేరేపిస్తుందన్నమాట. ప్రేరేపించి మళ్ళీ గృహస్థాశ్రమంలోకి తీసుకొస్తుంది ఒక అఘోరీని. కాబట్టి ఆయన పరమేశ్వరుణ్ణి గృహస్థ దేవతగా ఆరాధించడమే కౌళ ఆచారం అంటారు. కాబట్టి భార్య భర్తతో మాత్రమే రిలేషన్ ఉండి, భర్త భార్యతో మాత్రమే రిలేషన్ ఉన్నప్పుడు సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది వస్తాయి. ఇది గృహస్థులకి. తర్వాత సన్యాసాశ్రమం. సన్యాసం తీసుకున్న వాళ్ళు ఉంటారు, అఘోరీలుగా మారిన వాళ్ళు ఉంటారు. సన్యాసం తీసుకున్న వాళ్ళల్లో అన్ని దేవతలకు పూజలు చేసే వాళ్ళు ఉంటారు. కానీ అఘోరీలు కేవలం కాలభైరవుడికి, కాళీకి మాత్రమే ఉపాసన చేస్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళ మనసు అటువైపు లాగుతుంది కాబట్టి. అఘోరీలో చాలా స్టేజెస్ ఉన్నాయి. సన్యాసాశ్రమం తీసుకున్నప్పుడు విరక్తి, దేనికి మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా చక్కగా సాధన చేసినప్పుడు వాళ్ళకి సూపర్ న్యాచురల్ పవర్స్ వస్తాయి. ఇంకా అఘోరీలు అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా శవాల మీదే రీసెర్చ్ చేస్తారు.
అవును.
వాళ్ళ కెమిస్ట్రీ ల్యాబే శ్మశానం కాబట్టి వాళ్ళ ఆత్మల మీద, శవాల మీద, శక్తుల మీద రీసెర్చ్ చేస్తూనే ఉంటారు. శ్మశానాలలో జపం చేసుకుంటారు, కాలభైరవుణ్ణి, కాళీని ఆరాధించుకుంటూ ఉంటారు. మీరు నార్త్ ఇండియాలో చూసినప్పుడు చనిపోయిన శవాల్ని కూడా లేపి నడిపించేటటువంటి శక్తి అఘోరీలలో మీరు చూసుంటారు.
అవును.
కొన్ని కొన్ని ఓల్డ్ డాక్యుమెంటరీస్, ఇంటర్నేషనల్ డాక్యుమెంటరీస్ చూసినప్పుడు దాంట్లో మన అఘోరీలు చనిపోయిన శవాన్ని లేపి నడిపించినటువంటి క్షణాలు కూడా ఉంటాయి. అంత టెక్నాలజీ అఘోరీలకు ఉంటుందన్నమాట. సాక్షాత్ నేనే శివుణ్ణి, నేనే కాలభైరవుణ్ణి అనే స్థితిలో వాళ్ళ సాధన ఉంటుంది. కాబట్టి మనిషి ఎన్ని స్టేజ్లలో, పెళ్ళికి ముందు, పెళ్ళైన తర్వాత, ఇటువంటి సన్యాసంలో అఘోరీలైనా ఏ స్టేజ్లో ఉన్నా కూడా మీకు సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది వస్తాయి. కానీ చేసే పద్ధతి డిఫరెంట్.
అమ్మ, మంత్రం, తంత్రం, యంత్రం వీటి మూడిటి తేడా చెప్పండి, లేకపోతే మూడు ఒకటేనా?
మంత్రం అంటే ఏంటి? దేవతని పిలవడం. మననాత్రాయతే ఇది మంత్ర అంటారు. అంటే ఏంటి? దేవతని మననం చేసేవాడిని రక్షించున్నది అని అర్థం. మీరు ఇప్పుడు ఓం నమో వెంకటేశాయ అన్నారనుకోండి, అంటే అర్థం ఏంటి? మీరు వెంకటేశ్వర స్వామిని పిలుస్తున్నారు కాబట్టి దాన్నే మంత్రం అంటాం.
పిలుస్తున్నాడు.
మనం ఏదైతే జపం చేస్తామో అది మనల్ని రక్షిస్తుంది. యంత్రం అంటే ఏంటి? మీకు మొబైల్లో సిమ్ కార్డు ఉంది. సిమ్ కార్డులో ఏం యూజ్ చేస్తారు? లోహం, రాగి. యంత్రంలో వాడేది ఏంటి? రాగి.
రాగి.
మొబైల్లో సిమ్ కార్డు ఇంత చిన్నగా ఉంటుందా? దాని మీద ఫార్ములా ఉంటుంది.
అవును.
ఒక ఫార్ములా మొబైల్ సాఫ్ట్వేర్ని అంతగా రన్ చేసినప్పుడు గుళ్ళో యంత్రాలు ఇంకెంత బలంగా పనిచేయాలి?
అవును.
విగ్రహం కింద రాగి యంత్రం పెడతారు, లోహాలు పెడతారు, వజ్ర వైడూర్యాలు పెడతారు. ఇంకా పాతకాలంలో అయితే పైన కలసం పెడతారు. ఇదంతా టెక్నాలజీ, సైన్సే. కాబట్టి మన రాగి యంత్రం అనేది సిగ్నల్స్ని, మొబైల్లో సిగ్నల్స్ని, ఎక్కడో ఉన్న సిగ్నల్స్ని ఎలా అట్రాక్ట్ చేస్తుందో, విగ్రహాల్లో ఉండే యంత్రాలు కూడా యూనివర్స్లో ఉండే కాస్మిక్ పవర్ని రిసీవ్ చేసుకొని టెంపుల్స్కి ఎవరైనా వెళ్ళినప్పుడు మనశ్శాంతిగా, మనసంతా చల్లగా, ప్లెజెంట్గా ఉంటుంది. ఎందుకుంటుందంటే అక్కడ కాస్మిక్ పవర్ ఉంది, Positive energy. కాబట్టి మనం అక్కడికి వెళ్ళడం వల్ల మన సోల్కి కూడా కనెక్ట్ అవుతుంది. ఇలా వంగి దండం పెట్టినప్పుడు మూల విరాట్లో ఉన్న శక్తి మన బాడీలోకి ఎంటర్ అయ్యి మన బాడీలో ఉండే నెగిటివ్ ఎనర్జీ పక్కకి వెళ్తుందన్నమాట. అందుకే మీకు మనసు బాగాలేనప్పుడు కానీ లేదా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ గుడికి వెళ్ళి దండం పెట్టుకోండి అంటారు. ఆ దండం పెట్టడంలో కూడా ఒక పోస్చర్ ఉంది. ఇదంతా సైన్సే కదా.
అవునండి.
మరి మన ఋషులకి ఎంత టెక్నాలజీ, ఎంత విజన్ ఉంటే గుడి నిర్మాణం ఇంత టెక్నికల్గా చేస్తారు. ఆగమ శాస్త్రం అంటారు. మీరు ఇప్పుడు తిరుమలలో ఏదైనా టెంపుల్ మార్చాలనుకోండి, ఆగమ శాస్త్రం ఓపెన్ చేసి చూస్తారు, వైఖానస ఆగమాలు అంటారు. కాబట్టి ఆగమ శాస్త్రం ప్రకారం చేస్తారంటే ఒక టెక్నాలజీ, ఎంత టెక్నాలజీ ఉండాలి మన ఋషులు.
అవును.
ఇవంతా తపస్సు చేసి వాళ్ళు కనిపెట్టి తాళపత్ర గ్రంథాల్లో రాశారన్నమాట. రాసి మనకి ఇప్పటి వరకు వచ్చింది. ఎంతో ధ్వంసం అయిపోయింది మన వల్ల తపస్సు. తాళపత్ర గ్రంథాలన్నీ ధ్వంసం అయిపోయాయి, కానీ కొంత మాత్రమే ఇప్పుడు మనుగడలో ఉంది. కాబట్టి యంత్రం అంటే ఇదే. యంత్రం అంటే మంత్రానికి ఉన్నటువంటి బాడీ.
బాడీ.
మొబైల్కి వచ్చే సిగ్నల్ మంత్రం అనుకోండి.
అవును.
సిగ్నల్ స్టోరేజ్ ఉంటుంది కదా సిమ్ కార్డులో, అదే యంత్రం. మంత్రం, యంత్రం, తంత్రం. అంటే మొబైల్కి మనం మెయింటెనెన్స్ చేస్తామా, అదే తంత్రం.
అవును. ఓహో.
యంత్రానికి మనం పూలు సమర్పిస్తాం, కుంకుమార్చన చేస్తాం, మనం అభిషేకాలు చేస్తాం. ఇవంతా ఏంటి? తంత్రాలనే అంటారు. మీరు చేసే షోడశోపచార పూజలన్నీ తంత్రాల కిందకే వస్తాయన్నమాట. కాబట్టి మంత్రము, తంత్రము, యంత్రము కలిస్తేనే ఒక ఎనర్జీని మనం క్రియేట్ చేయగలం. అందుకే గుళ్ళో యంత్రం ఉంటుంది, పూజ ఉంటుంది, మంత్రం ఉంటుంది. తిరుమల ఎందుకు పవర్ఫుల్? రోజు వేదపారాయణం జరుగుతుంది, అందుకే బాగా పవర్ఫుల్గా ఉంటుంది అన్నమాట తిరుమల.
అమ్మ ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ అంటారు, చేతబడి, ఇవి కూడా తంత్రానికి దీనికి అంటే చాలామంది తంత్రం అంటే ఇదన్నా ఒకటే అని అపోహ, అది నిజమా?
తంత్రం అంటే నథింగ్ బట్ ఏ టెక్నాలజీ. ఇప్పుడు మనం కరెంట్ని ఏసీ గాను ఫ్యాన్ గాను ఎలా యూజ్ చేసుకుంటున్నామో, ఒక ఎనర్జీని ఇప్పుడు మీ చేతికి కత్తిచ్చామనుకోండి, మీరు కూరగాయలు కట్ చేసుకోవచ్చు లేదా ప్రాణాలు తీయచ్చు. అలాగా మన దగ్గర ఒక శక్తి ఉందనుకోండి, మన థాటే క్షుద్రం, మనిషి యొక్క థాటే క్షుద్రం. బ్యాడ్గా వాడితే క్షుద్రం అవుతుంది, గుడ్గా వాడితే మంచి పూజ అవుతుంది. అంటే ఇక్కడ క్షుద్రం అనేది మనిషి యొక్క థాట్ మాత్రమే. మనం శక్తికి దేనికి వా ఇప్పుడు పూలు పళ్ళు పెట్టి పక్కింటి వాళ్ళు బాగుండకూడదు, ఎదురింటి వాళ్ళు బాగుండకూడదు అంటే కూడా అది కూడా క్షుద్ర పూజ అవుతుంది. కాబట్టి మీరు బలులిచ్చి పక్క హెల్త్ బాగావాలని కోరుకున్నా, ఏం బాగావాలనుకున్నా అది మంచి పూజ అవుతుంది. కేవలం మన మైండ్ సెట్లో మాత్రమే, హ్యూమన్ బాడీ మైండ్ సెట్లో మాత్రమే క్షుద్రం అనేది ఉంటుంది. క్షుద్ర దేవతలు, క్షుద్ర పూజ అనేది ఎక్కడ సపరేట్గా ఉండదు. ఈ తంత్రాలు అంత ఎనర్జీని క్రియేట్ చేసే విధానమే ఉంటుందన్నమాట. షార్ట్కట్లో ఎనర్జీని క్రియేట్ చేసినప్పుడు బలులు వాడతారు. అదే కొంచెం లాంగ్ టర్మ్లో బలులు ఇష్టం లేని వాళ్ళు ఎనర్జీని కొంచెం నిదానంగా క్రియేట్ చేస్తారు. అంతేగాని అంతకుమించి క్షుద్ర పూజ, క్షుద్ర దేవత అని సపరేట్గా ఉండదు. క్షుద్ర మంత్రాలు అంటే ఏంటంటే మీకు దేవతా మంత్రాలని క్షుద్ర మంత్రాలుగా వాడతారన్నమాట. క్షుద్ర మంత్రాలు అనేవి ఏవి సపరేట్గా లేవు.
ఇప్పుడు kalika mata,
ఇప్పుడు అమ్మవారి మంత్రమే తీసుకుందాం, లలితాదేవి మంత్రం. ఓ పద్ధతిలో లలితాదేవి మంత్రాన్ని వాడితే అతి భయంకరమైనటువంటి కాశ్మీర మంత్రంగా మారుతుంది. అంతే ఆ సిలబల్ని మార్చుతారనమాట.
చదివే.
సపరేట్ మంత్రాలు ఏవీ లేవు, చేతబడి మంత్రాలన్నీ. కాబట్టి పద్ధతి చేసే తంత్రం మంత్రంని వేరే విధానంలో వాడితే క్షుద్ర మంత్రంగా మారుతుంది. అది శత్రువుల్ని పడగొట్టే బ్రహ్మాస్త్రంగా మారుతుందన్నమాట. కాబట్టి క్షుద్ర దేవత, క్షుద్ర పూజ అనేది సపరేట్గా లేదు. మనిషి బ్యాడ్గా వాడుతున్నాడు అంతే దేవతల్ని.
అమ్మ మీరు ఆత్మలతో మాట్లాడతారా?
స్పిరిట్స్తో కమ్యూనికేషన్ అనేది భూమి మీద కొన్ని వేల మందికి జరుగుతూనే ఉంటుంది. కానీ వాళ్ళు ఏమనుకుంటారు, నైట్ టైమ్స్ వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు స్వప్న దర్శనాలు వస్తాయి. చనిపోయిన వ్యక్తులు కనపడడం, వాళ్ళ ఫీలింగ్ ఏంటి, ఓకే నేను నిద్రపోతుంటే కల వచ్చిందిలే అని అనుకుంటారు.
అవును.
కానీ అది కల కాదు. మన హ్యూమన్ బాడీకి ఎనర్జీ బాడీ ఉంటుంది కదా, ఎనర్జీ బాడీ యాస్ట్రల్ వరల్డ్లో ఉంటుంది. సూక్ష్మలోకాల్లో మనం డీప్ స్లీప్లో ఉన్నప్పుడు తిరుగుతూ ఉంటుందన్నమాట బయట. అప్పుడు వాళ్ళు పితృలోకం నుంచి మనకు కనెక్ట్ అయ్యి మాట్లాడతారు మన ఎనర్జీ బాడీతో. మనమేమనుకుంటాం, ఏదో కలొచ్చిందిలే అని అనుకుంటాం. చాలామంది చనిపోయిన వాళ్ళు, మేము మొన్న ఒక అమ్మాయి వచ్చింది మా పీఠానికి. అమ్మాయి వాళ్ళ పాప చనిపోయిందన్నమాట. అమ్మాయి కల్లోకి వచ్చిందంట చనిపోయిన తర్వాత. నేను రాంగ్ మెడిసిన్ వల్ల చనిపోయాను అని చెప్పిందన్నమాట. రాంగ్ మెడిసిన్ వల్ల, రాంగ్ ట్రీట్మెంట్ వల్ల చనిపోయాను అని చెప్పిందంట. తర్వాత వాళ్ళు చెక్ చేసుకుంటే అది నిజమే అయింది. కొన్ని స్పిరిట్స్ కమ్యూనికేట్ అయ్యి చెప్తాయి. నేనే కాదు, చాలామందికి కనెక్ట్ అవుతూనే ఉంటుంది. మీరు చీకట్లో తిరిగినప్పుడు కొన్ని రకాలైనటువంటి దృశ్యాలు, వెలుగులు కనపడుతూ ఉంటాయి కొన్ని సెకండ్స్ పాటు. అది మనం ఇమాజినేషన్ చేసుకుంటున్నాము, లేకపోతే హాలజినేషన్ అనుకుంటారు. కానీ కొన్ని నిజంగానే కనపడతాయి. చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. కాళీ మంత్రం జపం చేసే వాళ్ళకి భూతప్రేత పిశాచ గణాలన్నీ అమ్మవారి కంట్రోల్లో ఉంటాయి కాబట్టి, భూతప్రేత పిశాచాలకంతా అమ్మవారి క్వీన్ కాబట్టి, అమ్మవారి కంట్రోల్లో ఎవరైతే ఉపాసనలు చేస్తారో వాళ్ళకి ఆటోమేటిక్గా చుట్టూ తిరగడం, కనబడడం జరుగుతుంది. ఎందుకంటే కాళికాదేవి నడిచొస్తుంటే భూతప్రేత పిశాచగణాలన్నీ నాట్యం ఆడుతాయి అన్నమాట. అవి వస్తాయి. కాళీ ఉపాసకులకి ఎక్కడికి వెళ్ళినా ఆ ప్లేస్లో ఉన్న స్పిరిట్స్ అన్నీ వచ్చి కమ్యూనికేట్ అవుతాయి అన్నమాట. కాళీ ఉపాసకులకి భూతాలు, ప్రేతాలు, పిశాచాలు వచ్చి కష్టాలు చెప్పుకుంటాయి. అవి ఒక వెలుగులాగా కనపడతారన్నమాట వీళ్ళు. ఎందుకంటే అవి కూడా మామూలుగా మనలాగా బ్రతికున్న వాళ్ళే కాబట్టి వాళ్ళు అలా కనపడి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏదో కోరికలు తీరకుండా చనిపోయి ఉంటాయి. మాకు ఈ కోరిక తీర్చు, మేము ఉన్నత లోకాలకి వెళ్ళిపోతాయని అవి కూడా వేడుకుంటూ ఉంటాయి. కాబట్టి మేము ఎవరన్నా ఇలాగా స్పిరిట్స్ పట్టుకున్న వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇగ్నల్ చేసి వాళ్ళ స్పిరిట్ ఎక్కడైనా మంచి జన్మ తీసుకునేటట్టు, లేకపోతే ఏదైనా దివ్యలోకాలకు వెళ్ళేటట్టు శక్తి దారపోస్తాం. అప్పుడు వాళ్ళకి మంచి జన్మ లభిస్తుంది. కాబట్టి ఇది చేయడం చాలా పుణ్యకారమే అంటారు.
అమ్మ, ఈ జనరేషన్లో ఇవి నమ్మొచ్చా? ఈ
ఎక్స్పీరియన్స్ ఫస్ట్ నేను నమ్మేదాన్ని కాదు, ఎక్స్పీరియన్స్లు వచ్చాక నమ్మాను.
ఓకే.
అంటే నేను నాకు కనపడింది అమ్మవారు లైట్ ఎనర్జీ లాగా మామూలుగా కళ్ళకే కనపడింది కాబట్టి నేను బిలీవ్ చేశాను. నేను ఫస్ట్ నమ్మను, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్లు ఎవరికి వచ్చినా నమ్ముతారు కదా. ఎందుకంటే అమ్మవారు దర్శనాలు ఇచ్చినప్పుడు, కొన్ని రకాలైన శక్తులు దర్శనాలు ఇచ్చినప్పుడు చూసి తట్టుకునేటటువంటి శక్తి అందరికీ ఉండదు. నాకు ఫస్ట్ అమ్మవారిని చూసినప్పుడు గుండెలు ఇలా అదిరాయి, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు డైరెక్ట్గా చూస్తే అమ్మవారిని. ఎందుకంటే kalika mata ఎనర్జీ అలా ఉంటుంది. ఒకసారి అమ్మవారి దర్శనం ఇచ్చిందంటే మళ్ళీ మనం బ్రతకాలి అంటే అమ్మవారి డెసిషన్ ఉండాలన్నమాట. ఎవరైనా దేవతను చూస్తే ఇంక ప్రాణాలు ప్రాణాలు వదిలేస్తారు. మళ్ళీ బ్రతికామంటే ఇంకా అమ్మవారి పనుల కోసమే మనం బ్రతికినట్టు అనుకోవాలి. కాబట్టి దేవతా దర్శనం అనేది ఇంకా చివరి దశ మన లైఫ్లో అనుకోవాలి.
అమ్మ, ఇప్పుడు అప్పుల్లో ఉన్న వారికి మీ సలహా ఏంటి?
అప్పుల్లో ఎందుకుంటారంటే లక్ష్మీదేవి అనుగ్రహం లేదు. లక్ష్మీదేవి లక్ష్మీదేవికి వాళ్ళు నచ్చలేదనుకోవాలి. లక్ష్మీదేవికి ఎందుకు నచ్చట్లేదంటే ఆమెకి నచ్చినట్టు వీళ్ళు లేరు. ఇంట్లో పరిశుభ్రత పాటించుకోవాలి, తులసి చెట్టు ఉండాలి. అమ్మవారు శుభ్రతలోను తులసిలోను, ఇంట్లో పొద్దున సాయంత్రం వెలిగే దీపంలోను, ఇంట్లో భార్యలో గృహలక్ష్మిగా ఉంటుంది. ఇంట్లో భార్య ఏడుస్తా ఎంతసేపు అన్సాటిస్ఫాక్షన్తో దారుణంగా ఉంటారు కొంతమంది లేడీస్, స్నానం కూడా చేయరన్నమాట పొద్దున్నే. అలాంటి వాళ్ళు ఉన్న ఇళ్లల్లో డెవలప్మెంట్ ఉండదన్నమాట. ఎందుకంటే వీళ్ళకేదో అన్సాటిస్ఫాక్షను, భర్తని హింసించాలి, లేదా భార్య భర్తలకి ఉంటుంది కదా గొడవలు. అలా ఉన్నప్పుడు భార్య ఇంట్లో ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి రాదు. ఎంత ట్రై చేసినా, ఎంత బిజినెస్లు చేసే హస్బెండ్ ఉన్నా కూడా అలాంటి వైఫ్ ఉన్నప్పుడు మొత్తం కొలాప్స్ అవుతుందన్నమాట. కాబట్టి ఫస్ట్ భర్త భార్యను సాటిస్ఫై చేయాలి. కనీసం ఆమె కోరికలు ఏంటో, ఎందుకు ఏడుస్తుందో, ఎందుకు బా బాధపడుతుందో తెలుసుకోవాలి, సాటిస్ఫై చేయాలి. ఇల్లు నీట్గా సువాసనలు రావాలన్నమాట. బ్యాడ్ స్మెల్ రాకూడదు లక్ష్మీదేవికి. లక్ష్మీదేవి చాలా క్లాస్గా ఉంటుందన్నమాట. ఆమె జస్ట్ అలిగి వెళ్ళిపోతుంది అంతే ఇంట్లో నుంచి. ఆమె వెలిగితేనే ప్రాబ్లం కాబట్టి ఆమెకి నచ్చినట్టు మన గృహం అనేది ఉండాలి. కాబట్టి ఆ అరేంజ్మెంట్ అనేది మనం చేసుకోవాలి లక్ష్మీదేవికి నచ్చినట్టు.
అమ్మ, మీ విలువైన సమయాన్ని మాకు వెచ్చించి ఎన్నో విలువైన విషయాలు మాకు చెప్పారు. కృతజ్ఞతలు తల్లి.